ఘనంగా హజరత్ ముఖియార్ అలీ చారిటబుల్ ట్రస్ట్ వార్షికోత్సవం అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరిన చైర్మన్ ఎండి అహ్మద్. మధురవాడ ప్రాంతానికి చెందిన విశేష సేవలు అందిస్తున్న హజరత్ ముఖియార్ అలీ చారిటబుల్ ట్రస్ట్ వార్షికోత్సవ వేడుకలు నిర్వహించనున్నట్లు trust chairman doctor M D Ahmed తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ హజరత్ ముఖియర్ అలీ చారిటబుల్ ట్రస్ట్ వద్ద ఈ వేడుకలు నిర్వహించనున్నామని తెలిపారు. వార్షికోత్సవ కార్యక్రమాలను ఆయన పాత్రికేయులకు తెలియజేశారు. ముందుగా ఇరవై నాలుగవ తేదీ సోమవారం చందనం సమర్పించుటకై ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల సమయంలో మధురవాడ నుంచి కొమ్మాది, మారికవలస మీదుగా భీమిలి క్రాస్ రోడ్డు దాటుకుని గారిపేట గ్రామం వరకు తమ ఆచారం ప్రకారం ఊరేగింపుగా వెళ్లనున్నామన్నారు. ఈ ఊరేగింపులో తమ ట్రస్ట్ సభ్యులు, వివిధ రకాల వాహనాలు, ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు కొనసాగుతాయని పేర్కొన్నారు. అక్కడికి చేరుకుని చందనం సమర్పించుకున్న అనంతరం తిరిగి అదే రోజు సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల సమయంలో గారిపేట నుంచి యథావిధిగా మధురవాడ చేరుకుంటామన్నారు. మరుసటి రోజు తేదీ ఇరవై ఐదు మంగళవారం తమ ట్రస్ట్ యందు పేదలకు భోజనం పంపిణీ కార్యక్రమం చేపట్టి భారీ అన్న సమరాధన నిర్వహించనున్నామని తెలిపారు. అలాగే గత విద్యా సంవత్సరంలో ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు ట్రస్ట్ తరపున ప్రోత్సాహకాలు అందజేస్తామని తెలియజేశారు. అనంతరం వివిధ రంగాల్లో ఉత్తమ కళాకారులకు కూడా తమ ట్రస్ట్ తరపున ప్రత్యేకంగా సన్మానించి బహుమతులు అందజేస్తామని పేర్కొన్నారు. ట్రస్ట్ వార్షికోత్సవం పురస్కరించుకుని నిర్వహించిన వాలీబాల్, బాస్కెట్బాల్ తదితర క్రీడల్లో విజేతలకు బహుమతులు అందజేయనున్నామన్నారు. హజరత్ ముఖియార్ అలీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా భీమిలి నియోజకవర్గ శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు హాజరు కానున్నారని, ఆయనతో పాటు మధురవాడ పరిధిలో ఉన్న పలు వార్డు నాయకులు, ప్రముఖులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొననున్నారని తెలిపారు. అలాగే పోలీస్ శాఖ వారు మరియు మీడియా మిత్రులు కూడా హాజరై తమ ట్రస్ట్ వేడుకలు విజయవంతం చేయాలని అహ్మద్ కోరారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు బాషా, సుబానీ, సుధీర్, తాజ్, జలాల్ బాషా, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
విచ్చేసినటువంటి మా పత్రికా సోదరులందరికీ కూడా మరొకసారి శుభాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇరవై రెండవ వార్షికోత్సవం జరుగుతుందంటే దానికి చాలా కారణాలు ఉన్నాయి. మేము ప్రతి సంవత్సరం కూడా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాము, ప్రతి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాము. మేము చేస్తున్న కార్యక్రమాలకి మా పత్రికా సోదరులు పేపర్లోనో లేకపోతే టీవీల్లోనో ఏదో రకంగా న్యూస్లో వస్తుంది. దాన్ని గమనించిన కొంతమంది పెద్దలు మాకు డాక్టరేట్ అవార్డు కూడా మాకు ఇవ్వడం జరిగింది. ఇది కేవలం పత్రికా విలేకరులు ఉండడం వల్లే ఇది సాధ్యమైందని నేను అనుకుంటున్నానండి. విషయం ఏంటంటే ఈ రోజు వరకు ఏ కార్యక్రమం జరిగినా మా ట్రస్ట్ తరపు నుంచి ఇలాగే మీరు వార్త ఎప్పుడూ రాస్తూనే ఉంటున్నారు. అలాగనే మాకు కూడా పేరు కూడా మీ వార్తను బట్టే మా పేరు కూడా డెవలప్మెంట్ అయితే వచ్చింది. మేము ఈరోజు ఇరవై రెండో వార్షికోత్సవం అంటే రెండు వేల పంతొమ్మిది వరకు కూడా జాగ్రత్త చేసుకుని వెళ్ళాము. కోవిడ్ వల్ల మేము దీన్ని ఆపి చాలా తక్కువ దాంట్లో మేము చేసుకుని వెళ్ళాము. ఇప్పుడు దాకా మేము ఎటువంటి ప్రెస్ మీట్లు కూడా పెట్టలేదు. ఈ రోజు మళ్ళీ మొదట్లానే చేయాలని ఆలోచించి మేము ఈ కార్యక్రమానికి మీ అందరూ కూడా ఆహ్వానం ఇవ్వడం అయినది. మేము అంబులెన్స్ నడుపుతున్నాం, పేదవారికి ఉచితంగా వైద్య సహాయం అందజేస్తున్నాం. రోడ్ సైడ్ ఉన్న వాళ్ళకి నెలలో ఒక వెయ్యి మందికి పదిహేను వందల మందికి మేము వాళ్ళకి కడుపు నింపే కార్యక్రమం కూడా చేస్తున్నాం. ఇంకా ముందు ముందు ఇంకా మేము ముందుకు ఎదగాలని కోరుకుంటూ, మా తండ్రి గారు అయినటువంటి అమీర్ జాన్ ఆయన అనేవారు మాకు ఎప్పుడు కూడా ఇదే బాటలో నడాలి అని. నేను ఆయన చెప్పినట్టుగానే నేను అదే బాటలో నడుస్తూ వెళ్తున్నాను. వచ్చే రోజుల్లో ఇంకా సేవలు ఇంకా ఎక్కువగా విస్తరింపజేయాలని కోరుకుంటున్నామండి. తప్పకుండా మీరందరూ కూడా మాకు ఈ విషయంలో సహకరించి మా వల్ల ఏమైనా మాటల్లో ఏమన్నా తప్పుడు దొల్లినా ఏమన్నా దొల్లినా మాకు క్షమించమని కోరుతూ, మా ఒక వార్షికోత్సవం సమయాన ఒక మాట అన్నాను నేను. మా పిల్లలు డాక్టర్ చదువుతున్నారు, నేను సేవ గురించి ఉపయోగిస్తానని కూడా మీకు చెప్పడం అయినది. ఈరోజు మా అబ్బాయి ఎంబీబీఎస్ పూర్తయింది. నేను అతి తొందరలోనే మా అబ్బాయిని కూడా ప్రజల్లోకి ఫ్రీగా వైద్యం చేయించాలని పెట్టించాలనే ఆలోచనతో ముందుకు తీసుకెళ్తున్నామండి. ఇంకా మా వాడు చదువుతానన్నాడు, చదివినా సరే నేను ప్రజలకు అంకితం చేస్తానని మా ట్రస్ట్ తరపు నుంచి చైర్మన్గా నేను ఉంటూ నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ వార్షికోత్సవం సందర్భంగా క్రీడలు కూడా మేము మూడు రకాల క్రీడలు కూడా హై స్కూల్లో కూడా మేము చెప్పడం జరిగింది. వాళ్ళు గెలిచిన వాళ్ళకి రేపు ఇరవై ఐదో తేదీన జరిగే మా ట్రస్ట్ వార్షికోత్సవం రోజున వాళ్ళకి ప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. రేపు హజరత్ ముక్తార్ అలీ గారి పేరు పైన చందనోత్సవం జరుగుతుంది. ఇక్కడి నుంచి చందనం గారిపేట వరకు వెళ్ళి ఆనందపురం భీమిలి క్రాస్ రోడ్ నుంచి వచ్చి తిరిగి వచ్చి చందనం సమర్పించడం జరుగుతుందండి. ఇరవై ఐదో తారీఖున శ్రీ గంటా శ్రీనివాస శ్రీనివాసరావు గారు కూడా మా కార్యక్రమానికి విచ్చేస్తున్నారు ప్రజెంటేషన్లు ఇవ్వడానికి. మరియు ఎక్కువ మార్కులతో పాస్ అయినటువంటి టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి పిల్లలందరికీ కూడా వాళ్ళకి ప్రోత్సాహం గురించి వాళ్ళకి మెమంటోస్ రూపాన సహాయం చేయడం కొరకు ఒకటి నుంచి ఐదో తరగతి పిల్లలు పిల్లలు మన గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలందరికీ కూడా మేము నోట్బుక్స్ కూడా ఇవ్వడానికి సిద్ధమయ్యామండి. అలాగే మధురవాడ ప్రాంతానికి సంబంధించి ముప్పై అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. ఆ పిల్లలందరికీ కూడా
అలాగే మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు నా నమస్కారాలండి. ఇప్పుడు మా వైస్ చైర్మన్ గారు అన్ని మీకు వివరంగా తెలియపరిచారు. అదే నా మాట కూడాను. ఇరవై రెండవ హజరత్ ముఖ్తార్ అలీ చారిటబుల్ ట్రస్ట్ ఇరవై రెండవ వార్షిక ఉత్సవం ఇరవై నాలుగో తారీఖు, ఇరవై ఐదో తారీఖున జరుగుతుందండి. దానికి మీరు చాలా సహకరిస్తున్నారు మాకు. మీ ద్వారానే మా ట్రస్ట్ తాలూకా విషయాలు కానీ కార్యక్రమాలు కానీ మీ ద్వారానే మాకు తెలియపరిచారు. ఈ తెలియపరచడం వల్ల మా చైర్మన్ గారికి డాక్టరేట్ అవార్డు కూడా వచ్చిందండి. చాలా ధన్యవాదాలు తెలుపుకుంటాం మీ అందరికీ. సరే, ఇంకోసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను మీ అందరికీ. Thank you.
అక్కడి నుంచి కూడా ఇంకా మేము సేవలు విస్తరింపజేయాలని రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో హజరత్ ముఖియార్ అలీ ఆశ్రమం అండ్ వెల్ఫేర్ సొసైటీగా రిజిస్ట్రేషన్ చేయించాము. దాని నుంచి ఇంకా రెండు వేల పదమూడు పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో వచ్చినటువంటి ఉదూదుల కార్యక్రమాల్లో కూడా మా యొక్క చారిటబుల్ ట్రస్ట్ ద్వారా, ఆశ్రమం అండ్ వెల్ఫేర్ సొసైటీ ద్వారా ఇక్కడ వైజాగ్లో అందరికీ కూడా సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దాని తర్వాత మేము ఇంకా సేవలు విస్తరింపజేయాలని రెండు వేల పదహారులో హజరత్ ముఖియార్ అలీ చారిటబుల్ ట్రస్ట్ అని దాన్ని రిజిస్ట్రేషన్ చేయించి ఇంకా మేము ఇంకా ఎక్కువ సేవా కార్యక్రమాలు విస్తరింపజేయాలనే కారణంతో ఈ యొక్క హజరత్ ముఖియార్ అలీ చారిటబుల్ ట్రస్ట్ రెండు వేల పదహారులో రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. అక్కడి నుంచి మేము మధురవాడ పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి పేదలు, అంటే ఈ రోజుల్లో అంబులెన్స్ కావాలంటే ఒక కిలోమీటర్ కూడా వెయ్యి రూపాయలు తీసుకుంటున్నారు. పరిస్థితి అంబులెన్స్ అనేది చాలా ఇబ్బందికరంగా ఉండడం వల్ల మేము మా సంస్థ ద్వారా ఉచిత అంబులెన్స్ నడిపించాలని మధురవాడ పరిసర ప్రాంతాల్లో ఉంటున్నటువంటి మొత్తం గర్భిణీ స్త్రీలు కానీ ఏదైనా ఎమర్జెన్సీ ప్రాబ్లం ఇవన్నీ కూడా మా యొక్క అంబులెన్స్ ద్వారా పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి లేదా వాళ్ళు కోరిన హాస్పిటల్ సిటీలో ఎక్కడికైనా సరే వాళ్ళు కోరిన హాస్పిటల్కి ఫ్రీగా తీసుకెళ్లి దింపడం జరుగుతుందండి. ఎటువంటి కూడా ఛార్జ్ కూడా చేయడం లేదు. మధురవాడ నుంచి మధురవాడ పరిసర ప్రాంతంలో ఉండే ప్రజలందరికీ కూడా ఈ యొక్క సేవని నిర్వహిస్తూ వస్తున్నాం. అక్కడి నుంచి మాది రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్దెనిమిది ఆ టైంలో ఎప్పుడైతే తిత్లీ తుఫాన్ వచ్చిందో, తిత్లీ తుఫాన్లో కూడా మా యొక్క ట్రస్ట్ సేవలు శ్రీకాకుళం, పాతపట్నం ఆ ఏరియాలకు వెళ్ళి మేము నిర్వహించడం జరిగింది. అక్కడ ఉండేటువంటి ఏదైతే ఆ తుఫాన్ బాధితులు ఉన్నారో వాళ్ళకి దుప్పట్లు కానివ్వండి, వాళ్ళకి కావాల్సిన నిత్యావసరాలు ఇవన్నీ కూడా పంచడం జరిగింది. అలాగే మా యొక్క ట్రస్ట్ ప్రతి సంవత్సరం కూడా జూన్ నెల ఇరవై నాలుగు ఇరవై ఐదో తారీఖులలో మా యొక్క ట్రస్ట్ యానివర్సరీ నిర్వహించడం జరుగుతుంది. ట్రస్ట్ యానివర్సరీ అనేది ఇరవై నాలుగో తారీఖు మాకు గురూజీ ఉంటారు కనుక ఆయన తాలూకా పండుగ అనేది నిర్వహించడం జరుగుతుంది. అలాగే ట్రస్ట్ యానివర్సరీలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందండి మాకు. అది ఏంటంటే దగ్గరలో ఉండే కళాకారుల్ని ఏదైతే మారుమూల ప్రాంతాల్లో ఉంటారో అలాంటి కళాకారులను అందరినీ కూడా మేము ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో దింసా కార్యక్రమం, అలాగే లోకల్గా ఉండేటువంటి కళాకారులు కోలాటం కానివ్వండి, పులివేషాలు కానివ్వండి, ఇలాంటి వాళ్ళందరినీ కూడా మేము ప్రోత్సహించాలనే కార్య ఉద్దేశంతో ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు అనేది నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఇరవై ఐదో తారీఖు జూన్ నెల ఇరవై ఐదో తారీఖు ట్రస్ట్ యానివర్సరీ కూడా ఆ రోజు కూడా ట్రస్ట్ లో ఉండేటువంటి సభ్యులు మాకు అందరూ కూడా ఒకరికొకరు సహాయం చేసుకొని కొంతమంది డొనేషన్ ద్వారా వచ్చిన డబ్బులు కానివ్వండి, అన్నట్టు కొంతమంది మా ట్రస్ట్ లో ఉండే సభ్యులు.
అయితే కొన్ని కారణాల వల్ల కోవిడ్ పాండమిక్ లో కూడా కొంత గ్యాప్ అయితే రావడం జరిగింది అనేక కారణాల వల్ల. సో మళ్ళీ అనంతరం కూడా ఈ సంవత్సరం హజరత్ ముఖియార్ అలీ చారిటబుల్ ట్రస్ట్ ని చాలా వేడుకగా జరపాలని చైతన్య గారు అలాగే ఇతర సభ్యులు కూడా నిర్ణయించడం జరిగింది. సో రేపు ఇరవై నాలుగు ఇరవై ఐదో తేదీ కూడా ఈ యొక్క కార్యక్రమం, ఈ యొక్క పండుగ వేడుకలు ఇదే ప్రాంతంలో అలాగే గ్రామీణ ప్రాంతంలో కూడా చాలా వైభవంగా నిర్వహించబోతున్నాం. సో దాని యొక్క అంశాలు తెలియజేసినందుకు తెలియజేసేందుకు ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సో మీ అందరూ కూడా మా యొక్క ఆహ్వానం.